ఒంగోలుకు సంబంధించి కటింగ్ మాల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. బ్రీడింగ్ సెక్షన్ కూడా పనికొస్తాయి ఇవి అనమాట. క్రాసింగ్ చేయించుకోవడానికి కూడా పనికొస్తాయి. మీకు ఎవరికైనా కాల్ కావాలంటే కాల్ చేయండి. మంచి బ్రీడింగ్ సెక్షన్ అనమాట. మేల్స్ ఉన్నాయి అన్నీ. బ్రీడింగ్కి ఉపయోగించుకోవాలనుకుంటే ఫోన్ చేయండి అనమాట. స్క్రీన్ మీద ఉన్న స్క్రీన్ మీద అంటే స్క్రీన్ మీద కాదు, డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. కావాలంటే లాస్ట్లో స్క్రీన్ మీద కూడా ఇస్తా. మొత్తం బ్రీడింగ్ సెక్షన్ పందులు అనమాట, మంచిగా ఉంటాయి. ఇది వచ్చేసి ఒంగోలు నుంచి దర్శి వెళ్ళే రూట్లో ఉంటుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మొత్తం 70 నుంచి 80 90 కేజీల వరకు ఉంటాయి మేల్స్. ఓన్లీ మేల్స్ ఉన్నాయి. 2 టన్నుల వరకు ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటేనే కాల్ చేయండి బ్రదర్. ప్రాపర్ వచ్చేసి దీని అడ్రస్ ఒంగోలు నుంచి దర్శి వెళ్ళే రూట్లో ఉంటుంది. ప్యూర్ లార్జ్ వెయిట్ యార్క్షైర్ పందులు అనమాట. బ్రీడింగ్ సెక్షన్కి క్రాసింగ్ చేయించుకోవడానికి మంచిగా ఉంటాయి. ఈ పిల్లలు దాటి వాటికి పుట్టిన పిల్లలే ఇవి. మొత్తం 50 పిల్లలు ఉంటే మన అమ్ముడు పోయినాయి అన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కూడా కాల్ చేయండి. డిస్క్రిప్షన్లోనే ఉంటుంది మన నంబర్, లేదా లాస్ట్లో స్క్రీన్ పైన లాస్ట్లో మన నంబర్ ఇస్తా, చూసి రండి.